Hi, hello, welcome to BRK education. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ రాష్ట్ర కేంద్ర మేనిఫెస్టో కమిటీ మెంబర్ మరియు రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ డాక్టర్ రియాజ్ గారు మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్. ఒకవైపు తెలంగాణలో అందాల పోటీలు జరుగుతున్నాయి కదా సార్, ఇదే టైంలో పాకిస్తాన్ భారత్పై తమ అభిప్రాయాలను రుద్దే ప్రయత్నం చేస్తుంది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్?
వాస్తవంగా మానవ నాగరికతకి, మనిషి జీవితానికి అనేక పార్శ్వాలు ఉంటాయండి. మనకు కళారసాలు 9 చూస్తుంటాం మనం. మనిషి ఎప్పుడు విషాదంగానే ఉండకూడదు. మనిషికి ఆనందాలు, సంతోషాలు, చిరునవ్వులు ఉండాలి.
అవును.
నేనైతే జీవితం ఒకటేసారి ఉంటుంది అనుకుంటాను నేను. కాబట్టి సహజంగా ఒకవైపు మనకి బేసికల్గా యుద్ధ వాతావరణం ఏర్పడ్డప్పుడు ప్రజలకు ఉపశమనం ఇవ్వాలని అందాల పోటీలు పెట్టారు మన వాళ్ళు.
అవును.
లేదా ఇది అంతకుముందు ఎప్పుడో ఫిక్స్ అయిన డేటు. కానీ సడన్గా అమెరికా ట్రంప్ అధ్యక్షతన ఏమైపోయిందంటే ప్రపంచం మొత్తం తన గుప్పిట్లో పెట్టాలనుకుంటా ఉంది. అంటే అమెరికా పెద్దనలా కాదు, అమెరికా ఏమనుకుంటుందంటే నేను బిగ్ బాస్ అనుకుంటుంది. అది రైట్ కాదు.
ఓకే.
ఇప్పుడు మనం ఏమంటున్నామంటే ప్రపంచ దేశాలని సార్వభౌమాధికార దేశాలే. అంటే ప్రతి దేశం కూడా అత్యున్నత అధికారం తన చేతుల్లో ఉండాలని కోరుకుంటుంది.
అవును.
భారతదేశం ప్రజాస్వామ్య దేశం కాబట్టి సహజంగా ఇక్కడ అంతిమ అధికారం, సార్వభౌమాధికారం ప్రజల చేతుల్లో ఉంటుంది. కానీ ఆశ్చర్యం ఏంటంటే భారతదేశం పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు భారతదేశం పాకిస్తాన్ని ప్రధానంగా పాకిస్తాన్ దౌర్జన్యాలను ఎదుర్కొనే ప్రయత్నం చేస్తున్నప్పుడు యుద్ధ విరమణ అనే ప్రకటనని ట్రంప్ తనకు సంబంధించిన ఎక్స్ ద్వారా తెలియజేశాడు. అది నిజంగా భారతదేశ సార్వభౌమాధికారానికి విరుద్ధంగా జరిగిందని నేను భావిస్తా ఉన్నాను. తర్వాత ఏమన్నాడైనా, యాపిల్ కంపెనీ భారతదేశంలో పెట్టుబడులు వద్దు, మీరు విదేశాలకు పోయి పెట్టుబడి పెట్టండి, అమెరికాలో పెట్టుబడి పెట్టుకోండి అన్నాడు.
అవును సార్. అవును సార్. అవును సార్.
అంటే ఆమె ఒక కంపెనీ భారతదేశానికి వచ్చి చైనా నుంచి వచ్చి కంపెనీ చైనాలో తన బిజినెస్ ఆపేసి ఇండియాకి వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తారంటే అంటే దాన్ని అడ్డుకోవడం అనేది దుర్మార్గం.
అవును సార్.
ఈరోజు ఏమన్నా అంటే మా వస్తువుల మీద భారత్ ఎట్లాంటి సుంకాలు కూడా విధించొద్దని చెప్పాడు.
అవును. కలువు.
అంటే ఏకపక్షంగా ట్రంప్ ప్రకటించడం ఏంటి?
అవును.
అసలు భారతదేశానికి ప్రధానమంత్రి ఎవరు?
అవును.
ట్రంప్ ఎక్కడ తను? Trump is from America. అమెరికాకు సంబంధించిన ఇష్యూస్, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకు సంబంధించిన ఇష్యూస్ మీద ట్రంప్ ఏకపక్షంగా ఏమన్నా మాట్లాడుకోవచ్చు, సంబంధం లేదు మనకు. కానీ భారతదేశం యొక్క విదేశీ వ్యవహారాల మీద, భారతదేశం యొక్క డిప్లొమసీ మీద, భారతదేశ వాణిజ్యం మీద, భారతదేశ అంశాల మీద ట్రంప్ డిస్కషన్ చేయడం అనేది దుర్మార్గం. ఈరోజైతే నేను చాలా ఆశ్చర్యపోయినాను. ఎందుకంటే నేను అంతర్జాతీయ సంబంధాల్లో నేను రీసెర్చ్ చేశాను. ఇక్కడ వాణిజ్యం మీద లేదా ఇక్కడ సుంకాల మీద మీరు ఇట్లే ఉండాలని డిక్టేట్ చేసే వ్యవహారం ఏదైతుందో అది నియంతృత్వం. అయితే ఇప్పటివరకు నాకు తెలిసి ప్రపంచంలో ఇట్లా శాసించిన వాళ్ళు ఎవరు లేరండి.
అవును.
మీకు ఇంకో విషయం చెప్తాను. 1971లో యుద్ధం జరిగినప్పుడు భారతదేశాన్ని అప్పుడు అమెరికా ప్రెసిడెంట్ నిక్సన్ ఇట్లే కంట్రోల్ చేసే ప్రయత్నం చేశాడు. కానీ ఉక్కు మహిళ ఇందిరాగాంధీ ఏమన్నదంటే, Mister Nixon, you are only friend of India, you are not our boss.
Our people elected me, I am here to take decision regarding our national interest అని చెప్పింది. ఎక్కడ చెప్పింది? అమెరికాలో నిక్సన్ చెప్పింది. అమెరికా గడ్డ మీద అమెరికా ప్రెసిడెంట్కి చెప్పి ఇక్కడికి వచ్చింది. That is Indira Gandhi గారు. కానీ ఈరోజు మోడీ గారు ట్రంప్ గారు ఎక్కడ పడితే అక్కడ ట్రంప్ మనల్ని నిర్దేశిస్తూ ఉంటే, డిక్టేట్ చేస్తూ ఉంటే కామ్గా కూర్చున్నాడు, ఎక్కడ మాట్లాడట్లేదు.
ఓకే.
కాబట్టి అమెరికా ఏకపక్షంగా భారతదేశం మీద ఈ సుంకాల మీద ప్రయోగం చేయడం కానీ, లేదా యాపిల్ కంపెనీని బెదిరించి మీరు భారత్లో పెట్టుబడి పెట్టొద్దని చెప్పడం కానీ, లేదా యుద్ధ ప్రకటనను భారత్ ప్రమేయం లేకుండా ప్రకటించడం కానీ, యుద్ధ విరమణ సీజ్ ఫైర్ని భారత్ ప్రమేయం లేకుండా ప్రకటించడం ఏదైతుందో ఇది మన సార్వభౌమాధికారానికి విరుద్ధం. మోడీ గారు బేసికల్గా దాని మీద స్పందించాలని మనం కోరుకోవాలి.
సార్ ఇంకొకటి అంటే మామూలుగా ట్రంప్ కాల్ చేసి చెప్తేనే మోడీ యుద్ధం ఆపిచ్చారు అని అన్నారు. అది ఎంతవరకు నిజం సార్?
మీరు చూస్తున్నారు కదా, అట్లే జరిగింది కదా.
అవును.
ఇప్పుడు యుద్ధానికి సంబంధించిన కాల్పుల విరమణ ఎవరు ప్రకటించాలి? భారతదేశం ప్రకటించాలి.
అవును సార్.
లేదా భారతదేశానికి ఎవరితో యుద్ధం జరుగుతుంది? పాకిస్తాన్తో.
అవును సార్.
పాకిస్తాన్ ప్రకటించాలి.
అవును సార్.
మరి పాకిస్తాన్ ప్రకటించదు, ఇటు భారతదేశం ప్రకటించదు.
అవును సార్.
ట్రంప్ ఎట్లా ప్రకటిస్తాడు? ట్రంప్ ప్రకటించగానే జీవుజర్ అని చెప్పేసి వీళ్ళు సీజ్ ఫైర్ చేస్తారు.
అవును.
ఎస్, మనం యుద్ధాన్ని విరమించాలి, యుద్ధం వల్ల మానవ వినాశనం జరుగుతుంది, యుద్ధం సరైనది కాదు, నేను ఒప్పుకుంటాను. కానీ యుద్ధ విరమణ చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది?
ఇటు భారత్ చేయాలి.
చేస్తే భారత ప్రధానమంత్రి మీద లేదా పాకిస్తాన్ ప్రధానమంత్రి మీద. ఈ ఇద్దరితో సంబంధం లేకుండా సప్త సముద్రాల అవతల ఉన్న అమెరికా ఎట్లా ప్రకటన చేస్తున్నది? ఇది భారతదేశ సార్వభౌమాధికారానికి విరుద్ధం కదా.
అంటే అది నిజమే అంటారా?
ఎక్స్లో మీరు చూసారు, నేను చూశాను కదమ్మా.
అదే అంటున్నా.
ట్రంప్ ప్రకటన ఆయన ఏమన్నాడు? తెల్లారి ఇంకేమన్నాడంటే, ఇద్దరిని బెదిరించి లొంగ ఇద్దరిని బెదిరించిన తర్వాతనే వాళ్ళు కాల్పుల ప్రకటన చేశారు. ఇది ఇంకా దుర్మార్గం అన్నట్టు. ఇప్పుడు నేను వాళ్ళిద్దరి మీద మధ్యవర్తిత్వం చెప్పాను, యుద్ధం వల్ల జరిగే నష్టాలను చెప్తే వాళ్ళిద్దరు కూడా విరమించారు, శాంతి కోసం ప్రవచించారంటే వేరు. ఆయన ఏమనంటే నేను బెదిరించడం వల్ల మాత్రమే వాళ్ళు కాల్పుల విరమణ చేశారని చెప్పాడు. ఇంతకన్నా దుర్మార్గకరమైన, ఇంతకన్నా ఆధిపత్య సెంటెన్స్ అయితే నాకు ఏది కనిపించదు. మనం దాన్ని అర్థం చేసుకోవాలి.
ఓకే సార్, ఒకవైపు పాకిస్తాన్ యుద్ధ చర్యలకు దిగుతున్నప్పుడు భారత్ శాంతి వచనాలను పలకడంలో ఏ మేరకు సబబు అంటారు సార్?
కీర్తి గారు, ఒరిజినల్గా ఏంటంటే యుద్ధం ఎప్పుడైనా కూడా వాంఛనీయం కాదమ్మా.
అవును.
యుద్ధం అయిపోయిన తర్వాత ఒక ముసలి తల్లి తన కొడుకు కోసం వెతుక్కుంటుంది, ఒక నవ వధువు తన భర్త క్షేమంగా ఉన్నాడా లేదని వెతుక్కుంటుంది, పిల్లలు వాళ్ళ నాన్న వస్తాడా క్షేమంగా వస్తాడని వెతుక్కుంటారు. యుద్ధభూమిలో ప్రవేశించే వాడికి యుద్ధం విలువ తెలుస్తుంది. ఈడ కూర్చొని చప్పట్లు కొట్టుకుంటా యుద్ధం చేయి యుద్ధం చేయి, యుద్ధంలో సైనికులు చావాలి కానీ వీడు మాత్రం చప్పట్లు కొట్టుకుంటూ ఉంటా ఉంటాడు. అది రైట్ వైఖరి కాదు.
అవును సార్.
అదే సందర్భంలో భారతదేశం యొక్క మనకి విదేశీ వ్యవహారాలే శాంతిని ప్రవచించేది. బుద్ధుని వారసత్వం నుంచి వచ్చాం మనం. ఇది ఇక్కడ జరుగుతుంది ఏంటంటే యుద్ధాన్ని మనం ఎప్పుడూ అభిలాషించాం, యుద్ధం వద్దని కోరుకుంటాం. కానీ అవతలి వాడు చాలా జగుత్సాపరంగా ప్రవర్తించినప్పుడు, వాడికి బుద్ధి చెప్పాల్సిన అవసరం వచ్చినప్పుడు బుద్ధి చెప్పకపోవడం కూడా మన యొక్క మంచితనం అవతల వాడికి అసమర్థతగా కనిపించద్దు.
అవును.
ఇక్కడ మతం పేరు అడిగి కాల్చి చంపారు కదా.
అవును సార్.
అట్లాగే కశ్మీర్ టూరిజాన్ని మొత్తం దెబ్బకొట్టే ప్రయత్నం చేసింది కదా. కశ్మీర్లో టూరిజం ఆగిపోతే కశ్మీర్ పై అల్లల్లాడుతూ ఉంటే పాకిస్తాన్ వినోదం చూడాలనుకున్నది. మరి కశ్మీరీ టూరిజాన్ని దెబ్బకొట్టే ప్రయత్నం చేసి అమాయకులను 26 మంది చంపితే ఆ తీవ్రవాదులను, టెర్రరిస్టులను, మానవత్వం లేని ఆ మూర్ఖుల్ని పట్టుకోవాల్సిన ప్రయత్నం భారతదేశం చేయాలా వద్దా?
చేయాలి.
దాని వెనుక పాకిస్తాన్ ఉందని మనం అంటున్నప్పుడు పాకిస్తాన్లోకి పోయి వాళ్ళు దొరకబట్టే ప్రయత్నం చేయాలి కదా.
అవును సార్.
ఎక్కడైనా భారత ప్రభుత్వము టెర్రరిస్టులు అప్పగించినాకనే కాల్పుల విరమణ చేసిందా? పరిశీలించండి. పోనీ అక్కడ టెర్రరిస్ట్ నాయకులు ఉన్నారు, మతోన్మాదులు ఉన్నారు, వాళ్ళను అప్పచెప్తేనే నేను శాంతి ప్రవచనాలు చెప్తాను అన్నదా? లేదు. అలాగే పాకిస్తాన్ ఇంకోసారి మేము టెర్రరిజాన్ని ఎంకరేజ్ చేయమనే స్టేట్మెంట్ తీసుకుందా? ఇవేమీ లేకుండా సీజ్ ఫైర్ చేయడం అనేది రైట్ కాదు. మనం ఏమంటున్నామంటే సీజ్ ఫైర్ జరగాలి, యుద్ధం వద్దు, ఒప్పుకుంటాను. కానీ నువ్వు ఏం యుద్ధాన్ని ప్రకటించినప్పుడు ఏమీ శాంతి ఏమీ నువ్వు స్వీకరించకుండా నువ్వు బేసికల్గా యుద్ధాన్ని విరమించడం రైట్ కాదు కదా. అదే నేపథ్యంలో పాకిస్తాన్ గుణపాఠం చెప్పాలి. శాంతి మంచిదే, కానీ అంతిమంగా శాంతి వర్ధిల్లాలంటే యుద్ధం చేయక తప్పదు. ఆ పరిస్థితికి నెట్టివేయబడింది. అదే 1971లో 1948లో పాకిస్తాన్ బుద్ధి చెప్పి సరెండర్ అయినాకనే కదా మనం యుద్ధాన్ని విరమించింది. ఈసారి జరగలేదు. భారత్ శాంతినే ప్రవచించాలి, శాంతి కోరుకోవాలి. అదే సందర్భంలో శాంతికి విఘాతం కలిగించే శక్తులను ఏరివేసిన తర్వాతనే యుద్ధాన్ని ఆపాలని మనం కోరుకుందాం.
ఓకే సార్, ఒకవైపు యుద్ధ మేఘాలు, మరోవైపు ఆర్థిక సంక్షోభం. ఈ నేపథ్యంలో యువతకు మీరిచ్చే సూచన ఏంటి సార్?
అంటే సహజంగా యూత్ వుడ్ అనేది లైఫ్కి ఒక బేసిక్ వుడ్. అంటే ఇక్కడ నుంచే భవిష్యత్తు నిర్మించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం మనం. కాబట్టి ఈరోజు ప్రపంచం మొత్తం యుద్ధం అయిపోతున్న ప్రపంచం, I mean India Pakistan మధ్య ఉధృతి ఉన్నప్పుడు, అలాగే ఆర్థిక సంక్షోభం బాగా పెరుగుతుంది. యుద్ధాలు పెరిగి వచ్చినప్పుడు ఆర్థిక సంక్షోభాలు అవుతూ ఉంటాయి.
అవును.
కాబట్టి జనరల్ కెరీర్కి విఘాతాలు ఉంటాయి. కానీ పబ్లిక్ గుర్తుపెట్టుకోవాల్సింది యూత్ ప్రధానంగా ఇమోషనల్ పాలిటిక్స్కు లోను కావద్దు, వాస్తవాలను గ్రహించాలి.
సార్.
యుద్ధం ఎప్పుడైనా కూడా దీర్ఘకాలం ఉండదు, శాంతికి వైపు పోతుంటుంది. శాంతిని ప్రేమించాలి. అట్లాగే కెరీర్ నిర్మాణాన్ని ఎక్కడ విస్మరించొద్దు. మీరు చదువుతున్న చదువును, మీరు చేస్తున్న వృత్తిని ప్రేమించండి. మీ భవిష్యత్తును విజయం చేసే ప్రయత్నం చేయండి. శాంతి కోసం జరిగే ప్రయత్నాలను ఆస్వాదించండి. అదే నేపథ్యంలో దుర్మార్గుల్ని, దుష్టులకి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి.
ఓకే.
మీరు ఇమోషన్లోకి వెళ్ళి మీ మొబైల్లో మీ వాట్సాప్ గ్రూప్లో ఏదొస్తుందాన్ని పక్క వాట్సాప్ గ్రూప్లో చదవకుండా సెండ్ చేయకండి. చరిత్ర వక్రీకరించబడతా ఉంది, వాస్తవాలు దుర్మార్గంగా వక్రీకరించబడతా ఉన్నాయి.
ఓకే.
ఆ నేపథ్యంలో మనం యువత విజ్ఞతతో ఉండాలి, యువత గొప్ప ఆలోచనలతో ఉండాలి. కెరీర్కి సంబంధించిన నిర్మాణంలో ఎక్కడ కూడా వెనుకపోవద్దని మేము కోరుకుందాం.
భారతదేశం ప్రపంచ భవిష్యత్తు ఎలా ఉండాలని రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్గా మీరు భావిస్తున్నారు సార్?
మంచి ప్రశ్న అడిగారు, మనకు ధన్యవాదాలు.
Thank you.
ఈరోజు నేను ఏ గ్రంథాలయానికి అంటే ప్రపంచంలో గ్రంథాలయాలు ఎక్కువగా ఉన్న దేశాలు చాలా ఉన్నాయి. మన భారతదేశంలో 30,000 గ్రంథాలయాలు ఉన్నాయి. ఇందులో 9,000 లైబ్రరీస్ ఒక కేరళ రాష్ట్రంలో ఉన్నాయి.
కాబట్టి కేరళ ఈరోజు జీడిపిలో కానీ పెర్ క్యాపిటల్ ఆఫ్ ఇన్కమ్లో కానీ చాలా అగ్రగామిగా ఉంది. తక్కువ లైబ్రరీస్ ఉంది ఉత్తరప్రదేశ్లో. మన తెలంగాణలో 600 లైబ్రరీలు, ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 800 పైగా లైబ్రరీస్ ఉన్నాయి. యూత్ చక్కగా చదువుకుంటున్నారు. నేనేమంటున్నానంటే మీరు ఎన్ని సంక్షోభాలున్నా కూడా మీరు మీ కెరీర్ని మిస్ కావద్దని చెప్తున్నాను. చదవాలిరా, ఎన్ని కష్టాలే వచ్చినా చదువు లేని భవిత పెద్ద సున్నా. ఈరోజు మనం చదువుకున్నాం కాబట్టి నేను ఇక్కడికి వచ్చి మాట్లాడే అవకాశాన్ని మీరు నాకు ఇచ్చారు. నేను అవకాశం తీసుకున్నాను. చదువు లేకుండా నేను ఇక్కడికి వచ్చే అవకాశం ఉండదు. ఈరోజు ప్రపంచంలో అనేక మంది మహిళలు ఈ మిస్ వరల్డ్ కాంటెస్ట్లో ఇండియాకి వచ్చారు. చదువుకున్నారు కాబట్టి ఇక్కడికి రాగలిగారు వాళ్ళు. చదువు చాలా ప్రధానమైంది. కాబట్టి యువత ప్రధానంగా చదువు మీద ఫోకస్ చేయాలి. అలాగే భారతదేశం శాంతియుత జీవనానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అన్నిటికన్నా ముఖ్యంగా సైన్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి మనం. ఈరోజు మూఢనమ్మకాలు బాగా పెరిగిపోతున్నాయి, అంధవిశ్వాసాలు బాగా పెరిగిపోతున్నాయి, కులోన్మాదము, మతోన్మాదము, ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవడం బాగా పెరిగిపోయింది. ఇవన్నీ బేసికల్ రైట్ కాదు. సైన్స్ ఎప్పుడైతే భారతదేశాన్ని ప్రధానంగా డామినేట్ చేస్తుందో మనలో రేషనల్ థింకింగ్ పెరుగుతుంది, మనలో హేతుబద్ధమైన శిక్షణ పెరుగుతుంది. ఆ హేతుబద్ధమైన ఆలోచనలతోటి మనం ముందు పోతాం. ఈరోజు యువతకు రెండు కర్తవ్యాలు ఉన్నాయి కీర్తి గారు. ఒకటి, సైన్స్ను రక్షించాలి, సైంటిఫిక్ ఇండియా నిర్మించాలి, నెంబర్ 1. ఈ దేశాన్ని సుఖంగా మంచిగా ఉంచే అంశం ఏదైతుందో అది భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగాన్ని రక్షించకుండా ఈ దేశం యొక్క ఐక్యతను కాపాడలేం. ఈరోజు భారత రాజ్యాంగంకి సంబంధించిన అనేక విషయాలని విఘాతం కలిగించే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి నేనేమంటున్నాను, ఒకవైపు సైన్స్ను కాపాడే ప్రయత్నం చేయండి, మరొక వైపు బేసికల్గా రాజ్యాంగాన్ని రక్షించే ప్రయత్నం చేయండి. మనకు మహనీయులు గౌతమ బుద్ధుడు, జవహర్లాల్ నెహ్రూ, మహాత్మా గాంధీ, మహనీయుడు మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, త్యాగాలు చేసిన భగత్ సింగ్, తెలంగాణ కోసం వీరోచిత పోరాటాలు చేసిన తెలంగాణ సాయుధ పోరాట వీరులు, తెలంగాణ మహిళామణులు, తెలంగాణ యువత, వీళ్ళందరి యొక్క కృషి ఏదైతుందో దాన్ని గుర్తు తెచ్చుకొని భగత్ సింగ్ లాంటి వాళ్ళ ఆదర్శాలు తీసుకొని ప్రపంచంలో మన దేశాన్ని, మన సమాజాన్ని గొప్పగా ఉంచే ప్రయత్నం చేద్దాం. ఆ దిశగా వెళ్ళాలని చెప్తూ చిన్న చిన్న ఎమోషన్స్కి, వాట్సాప్ స్టేటస్కి లేదా రాంగ్ మెసేజెస్కి, సోషల్ మీడియాలో అన్నెసరీ ఇష్యూస్కి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా విజ్ఞానకరమైన విషయాలకి ప్రాధాన్యత ఇచ్చి సమున్నతమైన భారతదేశ నిర్మాణంలో మన పాత్రను, మన బాధ్యతను పెంచాలని మీ ద్వారా యువతను కోరుకుంటున్నాను.
Thank you so much sir. చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much sir.